హాయ్ వాస్, మీ ముందుకి నవీన్ అనేది ఈరోజు ఆరో మ్యాచ్ ఇన్వెస్ట్ చెప్పాలనుకుంటున్నా. ఆరో మ్యాచ్ రాత్రి ఏడున్నరకి స్టార్ట్ అవుతుంది. K K R and versus R R మధ్య జరిగే పోటీలో ఎవరు గెలుస్తారు, ఎవరు పిచ్ రిపోర్ట్ ఎలా ఉందో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ముందుగా చూసుకుంటే ఇది లాహోర్లోని బర్సాపారాల స్టేడియంలో జరుగుతుంది. ఇది కొత్త పదంగా ఉంది, ఈ స్టేడియం మార్చారు. ఇందులో చూసుకుంటే విన్నింగ్ శాతంగా మాత్రం ఆర్ఆర్ నలభై శాతం ఉంది, నెక్స్ట్ కేకేఆర్ యాభై ఐదు శాతం ఉంది. విన్నింగ్ చూసి చూసిన వెంటనే మనం తెలియదు కదా. నెక్స్ట్ ఐదు లాస్ట్ ఐదు మ్యాచ్లు అలాగా అవి ఆర్ఆర్ అనేది మూడు మ్యాచ్లు గెలిచింది, కేకేఆర్ వన్ మ్యా ఒక మ్యాచ్ గెలిచింది మాత్రం. కానీ ఒక మ్యాచ్ అనేది డ్రా అయింది. ఇది మీ ఫ్రెండ్స్ మ్యాటరు. నెక్స్ట్ చూసుకుంటే అనుకూలంగా బ్యాట్స్మెన్లు ఉన్నారు కేకేఆర్కి. నెక్స్ట్ స్పిన్ మ్యాజిక్ చేసే ఎటలు కూడా ఉన్నారు కేకేఆర్కి. అలాగని కేకేఆరే గెలుస్తుందంటే మనం అంచనా వేయలేము, ఎందుకంటే ఆర్ఆర్ ఒక మ్యాచ్ ఉన్నది, కేకేఆర్ ఒక మ్యాచ్ ఉన్నది. ఇది రెండో మ్యాచ్కి వచ్చారు వీళ్ళిద్దరు సిద్ధము, నీది విన్నా నాది విన్నా అనేసి వీళ్ళు సిద్ధం పడుతున్నారు ఫ్రెండ్స్. అలాగని ఆర్ఆర్ఏ చూసుకుంటే వాళ్ళకంత బ్యాట్స్మెన్లు ఉన్నారు, వాళ్ళకంత బ్యాట్స్మెన్లు ఉన్నారు, స్పిన్నర్లు ఉన్నారు ఫ్రెండ్స్. అదైతే లేదు. ఇది ఎక్కువగా అనుకూలంగా ఈ పిచ్చి ఏంటంటే నూట ఎనభై ప్లస్ మాత్రము ఎవరు అంచనా వేయలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే నూట ఎనభై ఎత్తులే స్కోర్ వెళ్తుంది. నెక్స్ట్ నూట అరవైకి తక్కువ వెళ్తా అనుకున్నాను, నూట అరవై లేదా నూట ఎనభై ఐదు నూట ఎనభై మధ్యలో స్కోర్ ఈ పిచ్లో అనేది వెళ్తుంది. ఎక్కువ స్పిన్కి అనుకూలంగా ఉంది. ఈ మ్యాచ్లు మాత్రము కేకేఆర్లో మాత్రము సునీల్ నారాయణ్, నెక్స్ట్ వరుణ్ చక్రవర్తి పండుగ చేసుకోవచ్చు ఈ గ్రౌండ్లో. నెక్స్ట్ ఇలుక చూస్తే మాత్రం దీక్షణ అక్కడ పండుగ చేసుకోవచ్చు, ఎందుకంటే స్పిన్కి అనుకూలంగా ఉంటుంది. ఫస్ట్ బ్యాటింగ్స్ ఎవరు వస్తారో వాళ్ళు నూట ఎనభై లేదా నూట అరవై రన్స్ కొట్టగానే ఉంటారు ఫ్రెండ్స్. సెకండ్ ఇన్నింగ్స్కి ఎవరు వస్తే ఎక్కువ గెలుపు శాతం అనేది వాళ్ళకే ఉంటుంది. నా అంచనాల ప్రకారము ఆర్ఆర్ గెలుస్తుంది అనుకుంటున్నా, కానీ అది చూడాలి ఫ్రెండ్స్ ఏమవుతుందో. కానీ నేనైతే నా అనాలిసిస్ ప్రకారం ఆర్ఆర్ అనేది గెలుస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్ చేస్తారు అనుకుంటున్నాను. బ్యాటింగ్ సెకండ్లో వచ్చిన వారు ఈ మ్యా ఈ గ్రౌండ్లో గెలుపు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. మరి టాస్ బట్టి మనం ఎంత చూడాలి ఫ్రెండ్స్, ఏమైతే జరుగుతుందో మనకు తెలియదు. ఏమైతే కానీ కానీ మనకి ప్లేయర్స్ కీ ప్లేయర్స్ ఎవరు కేకేఆర్ ఆర్ఆర్ మనం ఒకసారి ఎనాలిసిస్ చేద్దాం. కేకేఆర్కి కీ ప్లేయర్స్ ఎవరంటే దిక్కకు ఫ్రెండ్స్, దిక్కకు ఒకరు, next Sunil Narine, next Ajinkya Rahane, next Rinku Singh, next Venkateshwara Iyer, next Russell and Russell, next Ramandeep Singh ఇతను బౌలింగ్ పర్వాలేదు. నెక్స్ట్ హరీష్ రాణా కొత్త బౌలర్ ఇతను. నెక్స్ట్ స్పెన్స్ జాన్, ఇతను స్వింగ్ సమర్థుడు ఎక్కువ, బౌలర్, స్పేసర్ బౌలరు, స్వింగ్ సమర్థుడు ఇతను ఎక్కువ. నెక్స్ట్ వరుణ్ చక్రవర్తి అంటే స్పిన్లో మ్యాజిక్ చేసే తత్వం ఇతనికి ఉంది. నెక్స్ట్ ఈ మ్యాచ్ మాత్రము నా అంచనా ప్రకారం మాత్రము నోకజ్ అనే బౌలర్ న్యూజిలాండర్ ఉన్నారు, అది వస్తారు అనుకుంటున్నాను. నేనంటే ఇతను ఐపీఎల్ బాగా టీ ట్వంటీ ఫార్మర్స్ బాగా బౌలింగ్ వేయలేకపోతున్నారు ఈ మధ్యన. కాబట్టి జోన్స్ తీసి ఇతనికి ఎత్తారనుకున్నాను, నోకజ్కి ఎత్తారనుకున్నా, ఏమైనా చూడాలి, ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ బట్టే ఉంటుంది. నెక్స్ట్ ఆర్ఆర్కి చూసుకుంటే పరాగ్ పరాగ్ ఒకరు, ఇతను కెప్టెన్ చేస్తారు ఈ match. Next Sanju Samson, next Dube, next Hetmyer Hetmyer next Jaiswal, next Jurel Jurel and keeping కడతారు అనుకుంటున్నాను. నెక్స్ట్ రానా, నితీష్ రాణా. నెక్స్ట్ ఎక్కడికి చూస్తే దిక్షణ దిక్షణ అంటే శ్రీలంక ప్లేయర్ దిక్షణ దిక్షణ. నెక్స్ట్ హ్యారిస్ సంగ్రహం, ఇతను ఆరు ఏమవుతుందో మనం చూడాలి. కానీ ఈ మ్యాచ్ మాత్రం నేనైతే ఆర్ఆర్ గెలుస్తుంటే అనుకుంటాను. ఈ డిఫరెన్స్ నేను డ్రీమ్ లెవెన్ పెడితే మాత్రం ఇందులో ఇండికా పెట్టుతాను. ఎవరెవరు ఇల్లు పక్క స్పిన్నర్ పెడతాను, వాళ్ళ పక్క స్పిన్నర్ చెప్పాను కదా, జ్ఞానం చెప్తాను. నెక్స్ట్ డికాక్ పెట్టుతాను ఫ్రెండ్స్, వాళ్ళ పక్క పరాగ్ పెట్టాను.